మంత్రి పదవి ఊరికే రాదు, అనుభవం ఉండాలి, అదృష్టం కలిసి రావాలి, అప్పుడే అమాత్య యోగం దక్కుతోంది. కానీ అదేంటో పదవైతే ఓకే గాని ఆ శాఖ మాత్రం వద్దే వద్దంటున్నారట సీనియర్లు. ఎమ్మెల్యేగానైనా ఉండిపోతాం గాని ఆ కుర్చీ మాత్రం అస్సలు వద్దంటున్నారట. ఆ శాఖంటే నేతలకు ఎందుకంత భయం? గత చరిత్రే వారిని హడలెత్తిస్తోందా? ఆ సెంటిమెంట్ చెమటలు పట్టిస్తోందా?
కేబినెట్ విస్తరణకు ముహూర్తం సమీపిస్తోంది. తెలంగాణలో నెలాఖరులో లేదంటే సెప్టెంబర్ నెలలో కేబినెట్ విస్తరణ జరుగుతుందని హస్తం పార్టీలో జోరుగా ప్రచారం నడుస్తోంది. దాంతో మొదటి కేబినెట్లో పదవి దక్కని సీనియర్లంతా కేబినెట్ విస్తరణలో చోటు దక్కుతుందని గంపెడాసలు పెట్టుకున్నారట. కేబినెట్లో అత్యంత కీలకమైన హోంశాఖ ఇప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి దగ్గరే ఉంది. మొదట్లో ఈ శాఖని సీతక్కకి కట్టబెడతారని చర్చ నడిచింది. మరి సీతక్కకి మావోయిస్టు పార్టీలో పనిచేసిన నేపథ్యం ఉందనో లేదంటే మరేమైనా ఈక్వేషన్స్ అడ్డొచ్చాయో కానీ ఆమెకు ఆ శాఖ దక్కలేదు. సీతక్క కూడా ఆ శాఖ కావాలని కోరుకోలేదట. ఇక తాజాగా మంత్రి పదవి రేసులో ఉన్న సీనియర్లెవరూ హోంశాఖ కావాలని మాత్రం కోరుకోవడం లేదట. ఒకవేళ ఇస్తామన్నా వద్దనే మూడ్లో ఉన్నారట. మొదట్లో Komatireddy Rajagopal reddy తనకు హోంమంత్రి పదవి ఇస్తే గత ప్రభుత్వంలో అవినీతికి పాల్పడ్డ నేతల భరతం పడతానని పవర్ఫుల్ డైలాగులు విసిరారు. ఆ తర్వాత గత చరిత్ర తెలుసుకున్నారో ఏమో మనసు మార్చుకున్నారట. కయ్యానికి కాలుదువ్వే తనకు హోంశాఖ అంతగా సెట్ అవ్వదని, ఏ హెల్త్ మినిస్ట్రీనో ఇస్తే ప్రజలకు సేవ చేసుకుంటానని దగ్గరి అనుచరులతో అన్నారట రాజగోపాల్ రెడ్డి. అంతేకాదు, ఆ పోర్ట్ఫోలియోతో మంత్రి పదవి కోసం పార్టీ అధిష్టానం దగ్గర ప్రతిపాదన కూడా పెట్టారట Komatireddy బ్రదర్. హోమ్ మినిస్టర్ పోస్టుపై నేతలకు ఇంట్రెస్ట్ లేకపోవడానికి పెద్ద కథే ఉందట. మొదట్లో ఆ పోర్ట్ఫోలియో కోసం ఆశపడ్డ నేతలంతా గత చరిత్ర తిరగేసుకుని బ్యాక్ అయ్యారట. గత 3-4 దశాబ్దాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలో ఉన్నా తెలంగాణకు చెందినవారే హోంమంత్రి కుర్చీలో కూర్చున్నారు. ఇంద్రారెడ్డి నుంచి ఆయన సతీమణి సబితా ఇంద్రారెడ్డి వరకు అంతా తెలంగాణ వారే. అందులో ఒక్క దేవేందర్ గౌడ్ తప్ప మిగిలిన వారంతా రెడ్డి సామాజిక వర్గ మంత్రులే. ఇంద్రారెడ్డి హోంమంత్రి పదవి వీడాక రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఆ తర్వాత హోంమంత్రి అయిన ఎలిమినేటి మాధవరెడ్డి శాఖ మారాక మావోయిస్టుల మందుపాత్రకు బలయ్యారు. చనిపోయే నాటికి మాధవరెడ్డి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆ సమయంలో హోంశాఖ మంత్రిగా దేవేందర్ గౌడ్ కొనసాగుతున్నారు. ఇక ఆయన ఆ పదవి తర్వాత పూర్తిగా రాజకీయాలకే దూరమయ్యారు.
దేవేందర్ గౌడ్ తర్వాత హోంమంత్రిగా కుందూరు జానారెడ్డి పనిచేశారు. ఆ పదవిలో ఉండగా ఆయనకు అనేక సవాళ్లు ఎదుర్కోవాల్సి వచ్చింది. గోకుల్ చాట్, లుంబిని పార్క్ బాంబు పేలుళ్ల అపవాదును మూటగట్టుకోవాల్సి వచ్చింది. మావోయిస్టులతో చర్చలు విఫలం కూడా జానా ఖాతాలోకే వెళ్ళింది. ఆ తర్వాత జానారెడ్డి పలు శాఖల మంత్రిగా పనిచేసినా మళ్లీ హోంశాఖను మాత్రం కోరుకోలేదు. జానా లాంటి సీనియర్ని హోంశాఖ ఉక్కిరిబిక్కిరి చేయగా అప్పట్లో చేవెళ్ల చెల్లెమ్మగా పిలుచుకునే సబితా ఇంద్రారెడ్డికి కీలకమైన హోంశాఖ బాధ్యతలిచ్చారు అప్పటి సీఎం వైఎస్. ఆ సమయంలోనే వైఎస్ అకాల మరణం, తెలంగాణ ఉద్యమం మొదలవడం సబితా ఇంద్రారెడ్డిని ఉక్కిరిబిక్కిరి చేశాయి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత మొదటిసారిగా హోంశాఖను నాయిని నరసింహారెడ్డికి అప్పజెప్పారు అప్పటి సీఎం కేసీఆర్. హోం మినిస్టర్ పదవిలో ఉన్న పవర్ మాత్రం ఆయన చేతుల్లో లేదనే విమర్శలొచ్చాయి. అయితే 2018లో కనీసం నాయిని నరసింహారెడ్డికి అసెంబ్లీ టికెట్ కూడా దక్కలేదు. ఆ తర్వాత ఆయన అకాల మరణం తర్వాత అధికారిక లాంఛనాలతో అంత్యక్రియల గౌరవం మాత్రం దక్కింది. కేసీఆర్ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కేబినెట్లో మహమూద్ అలీ హోంశాఖ మంత్రిగా కొనసాగారు. ఆయన కూడా పెద్దగా ఉనికి చాటుకోలేకపోయారని ఆరోపణలున్నాయి. ఇలా ఇంద్రారెడ్డి నుంచి మహమూద్ అలీ వరకు హోంమంత్రి కుర్చీలో కూర్చున్న వాళ్ళంతా ఏదో ఒక వివాదంలో ఇరుక్కున్న వాళ్ళు, సవాళ్లు ఎదుర్కొన్న వాళ్లేనని గత చరిత్ర స్పష్టం చేస్తోంది. కొందరి అకాల మరణం కూడా ఇప్పటి నేతల్లో గుబులు పుట్టిస్తోందట. అందుకే ఏ శాఖ అయినా ఓకే గాని హోంమంత్రి పదవి అంటేనే బెంబేలెత్తిపోతున్నారట కేబినెట్ ఆశావహులు. మరి రేవంత్ కేబినెట్లో హోంశాఖ పదవిని మోసే ఆ బాహుబలి ఎవరన్నదే ప్రశ్న.